సార్, ఎవరైతే డిగ్రీ స్టూడెంట్స్ కంప్లీట్ చేసి be it BTech or other degree sir, వాళ్ళు కూడా ఈ యొక్క స్ట్రీమ్ లైన్లోకి వచ్చేసి competitive examinations be it civils, group 1 or group 2 prepare అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి అడ్వైస్ అండ్ గైడెన్స్ పార్ట్ ఏంటి సార్?
ఫ్రెష్ స్టూడెంట్స్కు నేను చెప్పేది ఏంటంటే సబ్జెక్ట్ పైన వాళ్ళు సిన్సియారిటీ అండి, కమిట్మెంట్తో రావాలి. కొంతమంది బయట బీటెక్లో ఇప్పుడు రెండు రకాలైన విద్యార్థులు ఉంటారండి. బీటెక్లో నాకు బయట క్యాంపస్ రిక్రూట్మెంట్ రాలేదండి, క్యాంపస్ ప్లేస్మెంట్ రాలేదు కాబట్టి 1 or 2 years civil సర్వీస్కి వస్తామన్న వాళ్ళు. ఇంకొక వైపు సార్ నాకు 20 లక్షల ప్యాకేజ్తో వచ్చింది, నేను వదిలేసి వచ్చాను. ఇప్పుడు జనరల్గా సక్సెస్ ఎవరిది ఉంటుందంటే రెండో వ్యక్తిదే సక్సెస్ వస్తుంది. కాబట్టి మీరు క్యాంపస్ ప్లేస్మెంట్ లేదు కాబట్టి ఏదో ఒకటి చేయాలని పోటీ పరీక్షలకు రావద్దండి. ఆ కమిట్మెంట్ ఉండాలి, ఆ డిటర్మినేషన్ ఉండాలి. అన్ని రకాల సమస్యలను అంటే అన్ని రకాల కష్టాలను ఎదుర్కోగలను. ఇంకోటి ఏంటంటే పోటీ పరీక్షలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే వైఫల్యం కూడా అందులో పార్ట్ అండి. నాకు తెలిసినంత వరకు సివిల్ సర్వీస్లో కానీ గ్రూప్ 1 గ్రూప్ 2లో కానీ 90%కి పైగా 1-2 సార్లు వైఫల్యాన్ని ఎదుర్కొన్న వాళ్ళే. ఫస్ట్ అటెంప్ట్లో వచ్చిన వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఒకవేళ ఫస్ట్ అటెంప్ట్లో అతను వచ్చాడంటే కూడా అతను 3-4 ఏళ్ల తర్వాత ప్రిపరేషన్ తర్వాత ఫస్ట్ అటెంప్ట్లో వచ్చి ఉంటాడు. కాబట్టి 1-2 వైఫల్యాలను కూడా ఎదుర్కోగలిగేటువంటి శక్తితో ముందుకు రావాలి. ముందు నీళ్ళలో దిగేటప్పుడు లోతేంటో మీరు చూడండి. లేదు నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను రాగలను, ఆ డిటర్మినేషన్ నా దగ్గర ఉంది, నేను దీనికి కోసం ఎంతైనా నేను తెగించగలను, ఇలాంటి వాళ్ళు please welcome, you have a wonderful career and all. Otherwise మీకు క్యాంపస్లో ప్లేస్మెంట్ లేదనో, లేకపోతే పేరెంట్స్ నుంచి ప్రెషర్ ఉందనో, సివిల్ సర్వీస్కి వెళ్ళమని పేరెంట్స్ పుష్ చేయడము, ఇలా అయితే దయచేసి మీరు రావద్దండి. ఇది లక్షలాది మంది పోటీ పడేటువంటిది. సో ఇది పరుగు పందెం అండి, ఎవడు ముందుంటే అతనే విజేత అవుతాడు. కాబట్టి ఆ డిటర్మినేషను, ఆ హార్డ్ వర్క్ చేయడము, సో ఇవన్నీ నిలదొక్కుకోగలిగినటువంటి వ్యక్తి మాత్రమే ఈ ఫీల్డ్లో రండి. వచ్చిన తర్వాత మీరు సంపూర్ణంగా సబ్జెక్ట్ పైన సంపూర్ణమైన అవగాహన తీసుకొని, ఇప్పుడు నేను చెప్పాను కదా ఎగ్జామినేషన్ ఇవాల్యుయేషన్లో ఏదైతే చేంజెస్ వస్తున్నాయో దానికి అనుగుణంగా ప్రిపేర్ కావడం, అది కరెక్టా కరెక్ట్ కాదా అనేది సెకండ్ పాయింట్. ఆ ప్రిపరేషన్ కరెక్టా కరెక్ట్ కాదా, మన ఇచ్చే కంటెంట్ కరెక్టా, సో రిక్రూటింగ్ ఏజెన్సీస్ ఏ రకమైన కీ ఇచ్చి దాని ప్రకారం ఆన్సర్ చూస్తున్నారు, మనం కూడా ఆ పద్ధతిలోనే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మేము కూడా మాలాంటి సీనియర్ టీచర్లు కూడా పద్ధతి మార్చుకొని ఈ పద్ధతిలోకి వెళ్ళాలి. అది కరెక్టా కాదా అనేది సెకండరీ పాయింట్ అండి.